నమస్తే. నమస్కారం సార్, నా పేరు మొహమ్మద్ ఖుత్బుద్దీన్, సూపర్ టీవీ మండల్ రిపోర్టర్ని. సో సో ఏం సమస్య ఉంది మీకు?
మాకు మోకాలు నొప్పి, ఈ నరాల నొప్పి, మలకాంటి నొప్పి.
ఉమ్. నీకే
నాకదే ఇక మోకాలు బికాలు కదే.
మా సందీపన సేవలు ఎట్లా అనిపిస్తున్నాయి నీకు?
ఇప్పటికైతే బాగానే.
మంచిగా ఉన్నది.
ఆ.
మంచి మంచి ఫీల్డ్ ఉన్నాడు, ప్రజలకు మంచి సేవ చేస్తున్నాడు.
సూపర్ సూపర్ అస్సలు. సేవ చేస్తు.
అంతపూర్తి ఆ వయసులో చేయడం ఆయన అదృష్టం, మా అదృష్టం కదా.
నీకేం ప్రాబ్లం ఉంది?
కా మోకాళ్ళకే.
వయసు ఎంత?
వయసు అరవై ఆరు.
అరవై ఆరు సంవత్సరాలు. గట్టిగా ఉన్నావు కానీ ఖాళీ మోకాలు నొప్పి ఉన్నాయి, అంతేనా? ఎట్లుంది మా సందీపన్న సేవలు?
మంచిగా ఉన్నాయి.
ఓకే. అమ్మా నమస్తే, ఎట్లున్నాయి మా సందీపన్న సేవలు? పొట్టి సందీపన్న సేవలు మంచిగా ఉన్నాయా?
బాగానే ఉంటున్నాయి.
ఫస్ట్ టైం వచ్చిరా? ఇంతకుముందు కూడా వచ్చిరా శిబిరాలలో? ఏ ఊరమ్మా మీది?
రామాయంపేట మెదక్ మాది.
ఓకే.
రామాయంపేట.
ఎట్లుంటే సందీపన్న ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఉన్నది, అన్ని సేవలు ఉన్నాయి ఇలా. స్వయం సో ఇది ఆర్యవైశ్య భవనము. క్యాంప్ క్యాంప్స్లో బిగ్ డాక్టర్స్ ఏడా అంటే free medical camp. So and so ఇది వచ్చేసి ఆకుల విక్రమ్ సార్, పెద్ద పెద్ద అనుభవకులు ఉన్నారు ఇలా. మా స- పుట్టి సందీప ఆర్గనైజేషన్స్. ఆ, నమస్తే సందీప్ అన్న, గుడ్ జాబ్ అన్న. పబ్లిక్ రివ్యూ కూడా తీసుకున్నా.
Thank you, thank you so much.
ఎప్పుడు దాకా పెడుతున్నా ప్రోగ్రామ్ ఇది?
సాయంత్రం ఫైవ్ ఫైవ్ సిక్స్ సిక్స్ వరకు ఉంటుంది.
అట్లా ఏందా, ఏమేమి సర్వీసెస్ ఉన్నాయన్న?
సో ఆ, జ- జనాలు చాలామంది ఎక్కువ సంఖ్యలో వస్తే కూడా వాళ్ళ యొక్క సర్వీసెస్ కూడా ఎక్స్టెండ్ చేస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు క్యాంప్లో ఏమేమి ఉన్నాయి?
మెగా హెల్త్ క్యాంప్ అనేది ఇది మా అమ్మ జ్ఞాపకార్థంగా ఈరోజు రా- రామాయంపేటలో ఆర్యవైశ్య భవనంలో శ్రీ శ్రీ holistic hospital, max care hospital, అలాగే ఎస్ఎంఆర్ హాస్పిటల్స్ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. దీనికి పరీక్షలు, అలాగే వైద్య మాత్రలు అండ్ వైద్యానికి సంబంధించిన ఏవైనా సరే పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో మా యొక్క స్పెషాలిటీస్ ఏమైతే ఉన్నాయో మీరు ఒక్కసారి మా బ్యానర్ పైన చూడండి. సో మీకు అర్థమవుతుంది. కార్డియాలజిస్ట్ ఉంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఉంది, ఆర్థోపోడిషన్ ఉన్నది, అలాగే ఆప్థమాలజీ ఉంటుంది, కంటి వైద్య పరీక్షలు కూడా చేపిస్తారు. సో జనరల్ మెడిసిన్స్ వాళ్ళు ముగ్గురు ఎంబీబీఎస్ డాక్టర్స్ వస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని.
Thank you, good job.
Thank you.